చాలాసార్లు నాకు ఫోన్లు వస్తాయి, అన్న చచ్చిపోవాలని ఉన్నది. నేను అన్నాను, ఇది నీవంటున్నావా అపవాది అంటున్నాడా? ఫస్ట్ ఇది డిసైడ్ చేయి నాన్న. నీకెక్కడో లోపల ఆశ ఉన్నది బ్రతకాలని, కానీ నువ్వు బ్రతకటము వ్యర్థమని నీ నోట చేతే దానిని ఈరోజు మనం త్రిప్పి కొట్టును గాక యేసు నామములో. హల్లెలూయా. నేను బ్రతికెదను, నాతో పాటు లక్షలాది మందిని జీవములోకి నేను నడిపించేదను. హల్లెలూయా. ఇందుకొరకే దేవుడు నన్ను సజీవముగా పెట్టాడు, చావటానికి కాదు. చచ్చి సాధించగలిగింది ఏదియో నమ్మటము. గట్టిగా చెప్పండి సంఘం ఈ వాక్యము. ఇదే మాట చెప్పండి వానికి, నా వల్ల కాకపోయినా నా దేవుడు వలన సమస్తమును. హల్లెలూయా. నేను ఓడిపోతే నా దేవుడు ఓడిపోడు కదా, ఓడిపోయిన వాడిని గెలిపించేవాడే నా దేవుడు అని వాడికి చెప్పండి. హల్లెలూయా. త్రిప్పి కొట్టండి వాడు ప్రతి అబద్ధమును, ఎదిరించండి. అందుకని దేవుడు అంటాడు, నాకు లోబడండి. నీవు God says submit first అంటాడు. లోబడి అపవాదిని ఎదిరిస్తే వాడు నీ యొద్ద నుండి పారిపోతాడంట. Submit to the Lord, resist the devil and he shall flee from you. Resist every lie that he is throwing at you. దేవుడికి ఏమైనా పనిపాటు లేకుండా తన రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి తన రక్తం, అమూల్యమైన రక్తం వెలచెల్లించి మనల్ని బ్రతికించుకుంటాడా? చచ్చిపోవటానికి దేవుడు బ్రతికించుకుంటాడా చెప్పండి? అంత విలువైన రక్తము నీకోసము చిందించాడంటే నువ్వు బ్రతికి 10 మందిని బ్రతికించాలనే ఆశతో నిన్ను బ్రతికించాడు దేవుడు. నువ్వు వెలుగుగా ఉండాలి. చీకటిలో ఉన్న నీ బ్రతుకుని వెలుగుమయంగా మార్చడానికి దేవుడు నిన్ను బ్రతికించాడు. కానీ నీ దృష్టికి నీవే ఓడిపోయిన దానిగా, ఓడిపోయిన వాడిగా చేసేలాగా ఇది అపవాది కుతంత్రాలు, ఇది వాడు ప్రయత్నాలు. జాగ్రత్తగా ఉండండి. నాకు తెలిసినంత మటుకు నేను పోరాడిన ప్రతి యుద్ధములో నా దేవుడు నా పక్షమును కూడా పోరాడాడు. ఆయన పోరాడిన ఏ యుద్ధము కూడా ఓడిపోలేదు. హల్లెలూయా, హల్లెలూయా.